అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. నేను పంతొమ్మిది వందల ఎనభై నుంచి క్రెడిట్ కార్డులు వాడకంని కొనసాగిస్తూనే ఉన్నాను. ఒకనొక టైంలో నా దగ్గర ఇరవై పైగా క్రెడిట్ కార్డులు ఉండేవి. వాటిని అన్నిటినీ ఒకటికొకటిగా వదిలించుకోవడం మొదలెట్టాను అనుకోండి, అది వేరే సంగతి. ఈ క్రెడిట్ కార్డులు వాడకం ద్వారా నాకు అనేక రకాలైన రివార్డ్ పాయింట్స్ వచ్చి చేరుతూ ఉంటాయి. ఒక్కో బ్యాంకు ఒక్కో రివార్డ్ పాయింట్కి పదిహేను పైసల నుంచి ఒక రూపాయి దాకా కూడా ఇస్తుంది. అది మనకి మన కార్డు ఇష్యూర్స్కి, బ్యాంకులకి సంబంధించిన విషయం. ఇది ఇలా జరుగుతుండగా నా వయసు రీత్యా నేను ప్రతి నెల దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయల మెడిసిన్స్ వాడుతుంటాను. ఈ మెడిసిన్స్ గత రెండేళ్ల నుంచి అపోలో ఫార్మసీలో తీసుకోవడం మొదలుపెట్టాను. అంతకుముందు వాళ్ళు ten to twenty percent discount ఇచ్చేవారు. ఇది తెలంగాణలో ఉన్న ఫెసిలిటీ. చాలా రాష్ట్రాల్లో ఈ ఫెసిలిటీస్ లేవు. తెలంగాణలో మెడికల్ షాప్లో దాదాపు ఇరవై ఐదు శాతం దాకా డిస్కౌంట్స్ కస్టమర్కి పసాన్ చేస్తారు. ఇక్కడ అపోలో ఫార్మసీ చేసే మోసం ఏంటంటే, నేను ఈ క్రెడిట్ కార్డు ద్వారా వచ్చిన రివార్డ్ పాయింట్స్ని అపోలో ఫార్మసీ కూపన్లుగా తీసుకుంటాను. అపోలో ఫార్మసీ వారు నాకు ఈ రివార్డ్ పాయింట్స్ వాడకముందు ఇరవై శాతం దాకా కూడా డిస్కౌంట్ ఇచ్చిన రోజులు ఉన్నాయి. కానీ గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈ కూపన్స్ ఫేస్ వాల్యూ ఎంత ఉందో అంతకే మెడిసిన్స్ ఇస్తారు, కానీ ఒక్క శాతం కూడా డిస్కౌంట్ ఇవ్వడం మానేశారు. ఎందుకు ఇలా జరుగుతోందని ఎంతకాలం నుంచి ప్రశ్నించినా అక్కడ స్టాఫ్ నుంచి సరి అయిన ప్ర సమాధానం రాదు. నేను మీ దగ్గర కొనడం మానేస్తానన్నా కూడా వారు ఒక నవ్వు నవ్వి ఊరుకుంటారు, కానీ ఏ రోజు కూడా వారి ఉన్నత అధికారులకి ఈ విషయం చెప్పరు. నేను వారిని ఒకానొక టైంలో బతిమాలాను కూడా, కనీసం ఫైవ్ పర్సెంట్ అయినా డిస్కౌంట్ నాకు ఇవ్వండి అని. ఇవ్వరు. ఇవ్వక సహా నీ ఇష్టం ఉంటే రా, కష్టం అయితే వెళ్ళిపో అనే ధోరణిలో కూడా కొన్ని బ్రాంచ్ల వాళ్ళు చేశారు. ఎందుకు ఇలా అపోలో ఫార్మసీ మా వృద్ధుల మీద, క్రెడిట్ కార్డు వాళ్ళ వాళ్ళ మీద, credit card reward points encash చేసుకునే వాళ్ళ మీద ఎందుకు వివక్ష చూపిస్తుందో నాకు అర్థం కావట్లేదు.
వారికి క్రెడిట్ కార్డు ఇష్యూదారులకి ఉన్న అనుబంధం ఏంటో మనకు తెలియదు. క్రెడిట్ కార్డు ఇష్యూర్లు మాకు ఇచ్చేది ఒక పాయింట్కి ఐదు పైసల నుంచి ఇరవై పైసలు. నేను అపోలో ఫార్మసీ రిడెంప్షన్ తీసుకుంటే వెయ్యి రూపాయల రిడెంప్షన్ కార్డుకి దాదాపు ఏడు వేల నుంచి ఎనిమిది వేల పాయింట్లు ఇవ్వాల్సి వస్తుంది. అక్కడ నేను మోసగింపబడలేదు, ఎందుకంటే క్రెడిట్ కార్డు వాళ్ళు నాకు చెప్తారు, ముందే చెప్పున్నారు నాకు అగ్రిమెంట్లో ఇంత ఉందని. మరి ఈ అపోలో ఫార్మసీ వాళ్ళు డిస్కౌంట్, కనీస డిస్కౌంట్ కూడా ఎందుకు ఇవ్వరు? ఎందుకు ఈ మోనోపోలీ బిజినెస్ చేస్తున్నారు వారు? నేను మా క్రెడిట్ కార్డ్ బ్యాంకులకి విన్నవించుకుంటూ ఉంటాను, అపోలో ఫార్మసీని వదిలేయండి, వేరే ఫార్మసీలు ఉన్నాయి, వాళ్ళతో టైప్ పెట్టుకోండి, వారు కస్టమర్లకు ఇచ్చే కనీస డిస్కౌంట్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయినా మాకు పాస్ ఆన్ చేయండి అని. అపోలో ఫార్మసీ వాళ్ళు నా ఈ వీడియో చూసి కొంచెమైనా దయతలిచి మా వృద్ధులకి కనీస రాయితీ ఇవ్వవలసిందిగా నేను కోరుకుంటున్నాను. లేదా కస్టమర్ అనేవాడు దేవుడు, అది మీకు తెలుసు, ఎప్పుడప్పుడు ఏదో డిసిషన్ తీసుకుంటాడు. ప్రజలారా ఆలోచించండి. అపోలో ఆసుపత్రి, అపోలో ఫార్మసీ వాళ్ళని మీరు ఈ విధంగా మందులు కొంటుంటే ప్రశ్నించండి. Thank you. నా ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you. నమస్తే.